ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి నవంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీల్లో ఈ ఒక్క బంధంతో జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఏ బంధంతో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ రెండు రోజులు అయితే గురువు, బుధుడు, సూర్యుడు అనుకూలంగా ఉన్నాడు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. ఆర్థిక పరంగా మీకు బలోపేతం అవుతాయి. వ్యాపారంలో కొత్త మార్గాలను మీరు ఎంచుకుంటారు. ఈ సమయంలో సింహ రాశి వారు ఎంత కష్టపడతారో అంత మంచి ఫలితాలను పొందబోతున్నారు. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. ఇక సింహ రాశి వారికి మాత్రం నవంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో అయితే గ్రహాలు మీకు అత్యంత అనుకూలమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి మీకు అఖండ అదృష్టం అనేది కలిసి రాబోతుంది. అదృష్ట యోగం అనేది మిమ్మల్ని వరించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో ఖచ్చితంగా జరిగేది ఇదే. అలాగే ఈ సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరు మనస్సు చాలా సున్నితమైనది. వీరు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. ఈ సింహ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు, కానీ ఒకరు చెప్పింది మాత్రం అస్సలు వీరు చేయరు. వీరికి విలువ లేని చోట అస్సలు ఒక్క నిమిషం కూడా ఉండరు.
ఈ రాశి వారికి టెన్షన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి వీరు ముందుగా టెన్షన్ పడతారు. జీవితంలో ఏం జరిగినా సరే ముందుగా బాధపడుతూ ఉంటారు. ఈ సింహ రాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అంటే వీరు అందరికీ సహాయం చేస్తారు. ఈ రాశివారు నమ్మిన వ్యక్తుల కోసం ఏమైనా చేస్తారు. వీరు కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరికి ఒకరిపై కుళ్ళు కుతంత్రాలు అనేవి అస్సలు ఉండవు. ఈ రాశివారు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ సింహ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి ధైర్యం అయితే ఎక్కువగానే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వీరి యొక్క ధైర్యాన్ని అయితే కోల్పోతూ ఉంటారు. ఈ సింహ రాశి వారి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. ఈ రాశి వారు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ సింహ రాశి వారు ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడతారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను ఎదుర్కొంటారు. వీరు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ అయితే ఎక్కువగానే ఇస్తూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారు కష్టాల్లో ఉన్నప్పుడు వీరు తోడుగా ఉంటారు. కానీ ఈ సింహ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు జీవితంలో ఎన్నో అవమానాలను, ఎన్నో అడ్డంకులను, ఎన్నో నష్టాలను కూడా పే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. వీరేంటంటే చాలా అందంగా ఉంటారు. వీరు ఇతరులను ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరు బంధాలకు బంధుత్వాలకు అయితే విలువ ఎక్కువగా ఇస్తారు. వీరు తప్పు లేకపోయినా కానీ ఇతరుల దగ్గర తగ్గి ఉంటారు. ఎందుకంటే బంధాల కోసం. ఈ రాశి వారు అయితే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేయడం వల్ల వీరి జీవితంలో అయితే అనేక కష్టాలను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారికి మాత్రం నవంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో అయితే ఈ ఒక్క విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో ఒక బంధం దూరం అయ్యే అవకాశం ఉంది. వీరితో ఒక బంధం అనేది ముగిసినట్లే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సింహ రాశి వారికి గ్రహాలు అన్నీ అనుకూలంగానే ఉన్నాయి. ఈ సమయంలో గురువు, బుధుడు, సూర్యుడు మీకు చాలా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఈ సమయంలో అదృష్ట యోగం మిమ్మల్ని వరించబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు ఈ సమయంలో అయితే మీకు తెరుచుకోబోతున్నాయి. ఇది మీరు నమ్మకపోవచ్చు. మా జీవితంలో ఎప్పుడు కష్టాలే బాధలే ఉన్నాయి కానీ సుఖాలు లేవు, అదృష్టం మాకు లేదు అని మీరు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఈ సమయంలో సింహ రాశి వారికి మాత్రం దైవం మీపై అనుగ్రహాన్ని కురిపించబోతుంది. మీరు చేసిన దానాలకు, మీరు చేసిన పూజలకు ఈ సమయంలో ఖచ్చితమైన ఫలితాలు పొందుతారు. మీరు ప్రయత్నాలు చేయండి, కష్టపడండి, ఫోకస్ పెట్టండి. ఏ పని మీదైనా మీరు మంచిగా ఫోకస్ పెడితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలనే పొందుతారు. ఈ సమయంలో వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. వ్యాపారస్తులకు నూతన మార్గాలలో అభివృద్ధి వస్తుంది. కొత్త కస్టమర్ల ద్వారా వ్యాపార విస్తీర్ణ జరుగుతుంది. ఎన్నడూ చూడని ధనాన్ని చూస్తారు. ఈ సమయంలో ఆర్థికంగా మీరు బలోపేతం అవుతారు. మీ యొక్క బలహ బలహీనమైన ఒక పెద్ద కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. మీకు ఎప్పటి నుంచో గుండెల్లో ఉన్న ఒక పెద్ద కోరిక అయితే నెరవేరుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ మంచి విజయాలు లభిస్తాయి. మీరు కాస్త కష్టపడండి, ఫోకస్ పెట్టండి పని మీద, మంచి ఫలితాలు వస్తాయి. ఎన్నడూ చూడని ధనాన్ని చూస్తారు. కొన్ని రకరకాల ప్రయత్నాలు చేసినా సరే అవి ఫలించక మీరు మానసిక ఇబ్బందులను అయితే గతంలో ఎన్నో పే చేస్తారు. కానీ ఈ సమయంలో గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కొంచెం సహనంగా ఉండండి, లేదంటే బంధాలు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ కోపాన్ని తగ్గించుకోండి. ఈ సమయంలో అయితే ఉద్యోగంలో, వ్యాపారంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా మీరు ఖర్చులను ఆలోచించుకొని మీరు పొదుపు మార్గాలను ఈ సమయంలో ఎంచుకోండి. ఈ సమయంలో అయితే మీ స్నేహితులకు మీరు ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తారు. అయితే సింహ రాశి వారికి ఈ రెండు రోజుల్లో ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు ఎవరినైతే ప్రేమించారో ఆ వ్యక్తితో చిన్నపాటి గొడవ అయ్యే అవకాశం ఉంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ గొడవ వల్ల మీ బంధం దూరం అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో ఆ బంధం దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంది. వారితో బంధం ముగిసినట్లే అని చెప్పుకోవచ్చు. కానీ మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం వల్ల బంధాలను బలోపేతం చేసుకుంటారు. ఈ సమయంలో అయితే మీరు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తారు. అందువల్ల మీరే కొంచెం తగ్గి కోపాన్ని తగ్గించుకోండి, మౌనంగా ఉండండి. ఈ సమయంలో అయితే ఒక చిన్నపాటి గొడవ వల్ల మీరు ప్రేమించిన వారు మీకు దూరం అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా వ్యవహరించండి. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.